Audio Jungle.
Nine TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రవర్తనా నియమావళి ఎన్నికల షెడ్యూల్ మార్చ్ పదవ తేదీ రెండు వేల పంతొమ్మిది సాయంత్రం ఆరు గంటల నుంచి అమలులో వచ్చిందని, అందులో భాగంగా సంఘంలో సున్నితమైన అంశాల గురించి రెచ్చగొట్టరాదని, కులం, భాష, ప్రాంతం గురించి సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టరాదని, పవిత్ర స్థలాలు, మసీదు, ఆలయాలు, చర్చి స్థలాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించరాదని, ప్రభుత్వ ఖర్చుతో జరిగిన కార్యక్రమాల గురించి ప్రకటనలు, ప్రభుత్వ స్థలాలలో కార్యక్రమాల్లో ఎన్నికల ప్రచారం, స్లోగన్లు, బ్యానర్లు, ఫ్లెక్సీ మొదలగు వాటిని ఉపయోగించరాదని, వ్యక్తిగత బిల్డింగ్లో రిటర్నింగ్ ఆఫీసర్ అనుమతి లేనిదే ఎన్నికల ప్రచారం చేయరాదు, రిటర్నింగ్ అధికారి అనుమతి లేనిదే సభలు, సమావేశాలు, ఎన్నికల ప్రచార నిమిత్తం లౌడ్ స్పీకర్లు రాత్రి పది గంటల అనంతరం పెట్టరాదని ఆదోని ఎన్నికల రిటర్నింగ్ అధికారి వెంకట సుబ్బయ్య తెలిపారు. ఈ సమావేశంలో ఆదోని తహసీల్దార్ విశ్వనాథ్ పాల్గొన్నారు.
అందరూ కూడా స్మార్ట్ ఫోన్ ఉపయోగిస్తున్న విద్యార్థులందరూ కూడా చాలా మంది యాక్టివ్ గా పాల్గొంటున్నారు. కాబట్టి రాజకీయ పార్టీలు ఏదైతే మోడల్ కోడ్ వైలేషన్స్ లో కానీ ఇవన్నింటినీ కూడా సక్రమంగా పాటించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే అన్ని కూడా అనుమతులు సువిధ అనే సాఫ్ట్వేర్ ద్వారా ఓటు వేసి ఓటు శాతాన్ని పెంచినప్పుడే ఈ ప్రజాస్వామ్యంలో ఈ ఎన్నికల నిర్వహణ ప్రక్రియలో మనం అందరం సక్సెస్ అయినట్టే. మేము అరేంజ్మెంట్ చేయాలి, మీరు ప్రజలను చైతన్యం చేసి వాళ్ళందరూ కూడా ఓటేసి ఎన్నికల ఏర్పాట్లు పోలింగ్ కేంద్రంలో కూడా మేము ఏర్పాట్లు అన్ని కూడా ఈ సంవత్సరం అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీ ఇస్తున్నాం. ఇంతకుముందు మినిమం అనేవాళ్ళు, ఈసారి అష్యూర్డ్ ఖచ్చితంగా ఉండాల్సినటువంటివి ర్యాంప్ ఉండాలి, డ్రింకింగ్ వాటర్ కానీ, టాయిలెట్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ పోలింగ్ కేంద్రంలో ఖచ్చితంగా ఏర్పాటు చేయబోతున్నాం. ఆల్మోస్ట్ అంతా వర్క్ కూడా కంప్లీట్ అయి వచ్చింది. కాబట్టి ఇవన్నీ అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ తో మేము ఈ యొక్క అన్ని ఏర్పాట్లు కూడా చేస్తాం. మేము రాజకీయ పార్టీల నుంచి కోరేది ఒకటే, మీ సహాయ సహకారాలు అందించండి. ఒక రాజకీయ పార్టీ పైన ఒకరు కంప్లైంట్ కన్నా కూడా సర్దుబాటు ధోరణి, తర్వాత నిజమైనటువంటి అన్యాయం జరిగేటువంటి సిచ్యువేషన్ ఉంటే మేము ఎలక్షన్ కమిషన్ తరఫున మేము కూడా ఏం చూడము. ఖచ్చితంగా ఎవరు ఎవరు ఏదైతే అక్రమం చేసినా కానీ ఖచ్చితంగా వాళ్ళపైన సివియర్ యాక్షన్ ఉంటుంది. ఎలక్షన్ కేసులు అనేవి నమోదు చేయడం జరుగుతుంది. మోడల్ కూడా అమల్లో ఉన్నప్పుడు ఏ వైలేషన్ చేసినా కూడా అది తీవ్రమైన నేరంగానే పరిగణించబడుతుంది. ఇవన్నీ కూడా మోడల్ కోడ్కు సంబంధించినటువంటి విషయాలు. తర్వాత నెక్స్ట్ నామినేషన్ కి సంబంధించిన విషయాలకు వస్తే, నామినేషన్స్ అనేది ఈ సంవత్సరం ఎవరైనా సరే పోటీలో ఉన్నటువంటి వ్యక్తి తన క్రిమినల్ నేర చరిత్ర కలిగినటువంటి అంశాన్ని రెండు జాతీయ దినపత్రికల్లో స్టేట్మెంట్ ఇచ్చుకోవాలి. నా పైన ఈ కేసులు ఉన్నాయి లేదా నా పైన ఎలాంటి కేసులు లేవు అని పత్రికలో ప్రకటన ఇచ్చుకోవాలి. వాళ్ళ సొంత ఖర్చులతోనే పత్రికా ప్రకటన ఇచ్చుకోవాలి, జాతీయ ప్రకటన ఇచ్చుకోవాలి. తర్వాత అఫిడవిట్ ఏదైతే మనం ట్వంటీ ఫోర్ అఫిడవిట్ ఇస్తారో అందులో ఏ కాలం కూడా ఖాళీ వదలకూడదు.
ఈ రెండు జాగ్రత్తలు కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. తర్వాత రిటర్నింగ్ ఖచ్చితంగా నోటరీతో నోటరీ చేయించాలి, నోటరీ ఎదురుగా సంతకం పెట్టాలి. నామినేషన్ వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఊరేగింపుకు సంబంధించి ఇక్కడికి ముందు కోర్టు ఎంట్రన్స్ ఉంది కదా, అక్కడికే మేము మొత్తం వెహికల్స్ అన్ని పోలీసులు ఆపేస్తారు. అక్కడి నుంచి వన్ ప్లస్ ఫోర్ మాత్రమే నడుచుకుంటూ వచ్చి ఈ కార్యాలయంలో వన్ ప్లస్ ఫోర్ మాత్రమే ఎంటర్ అయ్యి నామినేషన్ పత్రం సమర్పించాల్సి ఉంటుంది. నామినేషన్ టైమింగ్ కూడా పది నుంచి మూడు గంటల వరకు ఉంటుంది. సాదా సాధారణ ఆదివారం అయితే నెగోషియేషన్ ఇన్స్ట్రుమెంటేషన్ యాక్ట్ ప్రకారంగా ఏవైతే సెలవులు ఉంటాయో అవన్నీ కూడా సెలవులుగానే పరిగణించబడుతుంది. కాబట్టి పనిచేస్తున్నటువంటి సెలవు రోజు కాకుండా పనిచేసే రోజుల్లో మీరు నామినేషన్స్ ఫైల్ చేసుకోవచ్చు. ఇది మా మా నుంచి మీకు నామినేషన్స్ దాకా మొత్తం మేమందరికీ కోరేది ఒకటే, మేము ఏదైనా మీటింగ్ అర్జెంటుగా అనౌన్స్ చేసినప్పుడు దయచేసి కొంచెం కూతురుది పెళ్లి పెట్టుకున్నాడు, బ్యాంక్లో రెండున్నర లక్షల రూపాయలు డ్రా చేసేదానికి వెళ్ళాడు, బ్యాంక్లో రెండున్నర లక్షల రూపాయలు డ్రా చేశారు. అయితే దానికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలు మనము లెటర్తో సహా పోలీసులకు చూపించగలగాలి.
సో నిన్నటి రోజు అందరూ గమనించింటారు, Election Commission of India commissioner గారు ఎన్నికల షెడ్యూల్ అనేది నిన్నటి రోజున అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. నిన్న ఈవినింగ్ ఐదు నుంచే ఈ ఎన్నికల ప్రవర్తన నియమావళి అనేది అమల్లోకి రావడం జరిగింది. సో ఎన్నికల ప్రవర్తన నియమాల గురించి ఈరోజు ఆదోని కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉండే ఆల్ పార్టీస్తో కూడా మీటింగ్ కండక్ట్ చేసి ఈ నియమ నిబంధనలు కూడా తెలియజేయడం జరిగింది. సో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున అంటే ఏప్రిల్ పదకొండవ తారీఖున ఆదోని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉండే ఓటర్స్ అందరూ కూడా చాలా ఉత్సాహంగా వాలంటరీగా వచ్చి ఓట్లు వేసుకుని తమకు నచ్చిన వ్యక్తిని ఎన్నుకోవచ్చు. దీనికి సంబంధించి ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎలక్షన్ జరిగేదానికి so as a Election Commission of Commission of India వారి ఆధ్వర్యంలో అంతలెక్కలు కూడా ప్రశాంతవంతమైన ఎన్నికలు జరిగినందుకు తగిన చర్యలు అయితే రెగ్యులర్గా తీసుకుంటున్నాము. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా సహకరించాలి. అదేవిధంగా ఎన్నికల నియమావళికి సంబంధించి ఇప్పుడే చెప్పడం జరిగింది. బ్యానర్లు కానీ పోస్టర్స్ కానీ లేదా జెండాలు కానీ ఎక్కడ కూడా ఈ ఆదోని టౌన్లో అనేది ఉండకూడదు. సో గ్రామీణ ప్రాంతాల్లో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ నియమావళి కరెక్ట్ జరుగుతుందా లేదా ఎన్ని చెక్ చేసేదానికి మన స్థానిక ఎంపీడీఓ గారికి తగిన అధికారులు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పట్టణ ప్రాంతంలో మున్సిపల్ కమిషనర్ మరియు వారి సిబ్బంది అందరూ కూడా ఈ ప్రవర్తనా నియమావళి సక్రమంగా జరిగేందుకు తగిన బాధ్యతలు ఎన్ని అధికారాలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అవే కాకుండా మన ఆదోని కాన్స్టిట్యున్సీని ఇరవై ఐదు సెక్టార్స్గా విభజించడం జరిగింది. ఒక్కొక్క సెక్టార్లో పది నుంచి పన్నెండు పోలింగ్ బూతులు ఉంటాయి. పోలింగ్ బూత్ వారీగా సెక్టోరల్ ఆఫీసర్స్ ఉంటారు. ఈచ్ సెక్టోరల్ ఆఫీసర్స్ కూడా ఈ మెజిస్ట్రియల్ పవర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో అదే కాకుండా సి విజిల్ అనేది ఒకటి యాప్ అనేది రావడం జరిగింది. ఈ ప్రవర్తనా నియమాలకి అగ్నెస్ట్ ఎవరు చేసినా కూడా సిటిజన్ ఆటోమేటిక్గా ఆన్లైన్లో అప్లోడ్ చేయొచ్చు. సి విజిల్ కింద అప్లోడ్ చేస్తే అది హండ్రెడ్ మినిట్స్లో we have to take the action. లేని పక్షంలో అది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ప్రతి సిబ్బంది కూడా ఈ ఎన్నికల ఈ రాబోయే ఈ నెల రోజుల్లో కూడా చాలా జాగ్రత్తగా సిబ్బంది అందరూ కూడా పనిచేయవలసిందిగా కోరుతున్నాను.
రైట్ సార్, మీ పేరు సార్?
నా పేరు వెంకట సుబ్బయ్య.